Breaking news, Kavitha చేసిన సంచలన వ్యాఖ్యలపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. పార్టీ నడిపే తీరుపై ప్రశ్నలు సంధించారు కవిత. గతంలో స్పీచ్ సరిగా లేదంటూ అధినేతకే లేఖ రాశారు కవిత. ఘోష్ నుంచి నోటీసులు వచ్చినప్పుడు కూడా స్పందించలేదంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు సిబిఐ విచారణ నేపథ్యంలో బంద్కు పిలుపివ్వలేదంటూ ప్రశ్నిస్తున్నారు ఆమె. పార్టీని నడిపిస్తున్న సీనియర్లకు కవిత సూటి ప్రశ్న అంటూ కొన్ని ప్రశ్నలు సంధించారు కవిత.
పెద్ద సార్ దగ్గరకు వచ్చినాక ఇక కాంప్రమైజ్ అయ్యేది ఏం లేదు. ఘోష్ కమిషన్ వేసిన రోజే నేను చెప్పిన, ఎందుకు రియాక్ట్ కాలేదు పార్టీ అని అడిగిన ఆ రోజునే. నిన్న సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నా అని రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్తే తెలంగాణ బంద్ ఖాళీ అద్దా, బగ్గు మనొద్దా తెలంగాణ ఎట్లా మాట్లాడతారు? నిజంగానే మనిషి అవినీతి అయితే, నిజంగానే మనిషి డబ్బులు తిన్నోడైతే వేరు మాట. ఆయనకు తిండి మీద కూడా ధ్యాస ఉండదా బాబు? తెలంగాణ తెలంగాణ అదే పిచ్చి. అట్లాంటి మనిషిని పట్టుకొని ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే కూడా రియాక్ట్ కాకపోవడం చాలా దారుణం, చాలా చాలా దారుణం.